Welcome to AstroCulture. శరన్నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శరన్నవరాత్రుల విశిష్టత గురించి, అలాగే ఏ రోజు అమ్మవారు ఏ అవతారంలో దర్శనమిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ. అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురుగారు, అలాగే శరన్నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తుంది?
మనకి 4/10/2024 శుక్రవారం రోజున అమ్మవారికి ఉన్నటువంటి అవతారం గాయత్రి దేవ అవతారం.
గాయత్రి దేవి.
గాయత్రి దేవత అవతారంలో అమ్మవారు మనకి దర్శనం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. గాయత్రి అవతారం అంటే ఉపాసన సంబంధమైనది. అంటే తప్పకుండా వేద పండితులు, బ్రాహ్మణులు, ఇతర కులాల వారు కూడా, ఇతర మతాల వారు కూడా ఏదైనా వారికి ఉపాసన ఉంటే, మంత్రోపాసన ఉంటే ఆ రోజు అమ్మవారిని తప్పకుండా పూజ చేసుకోవాలి. అంటే ఉపాసనా సిద్ధి పెంచుకోవడానికి, మానసికమైనటువంటి మంత్రబలం పెంచుకోవడానికి తప్పకుండా గాయత్రి ఉపాసన చేయాలి. ఆ పరమ పవిత్రమైనటువంటి గాయత్రి దేవిని ఎవరైతే ఉపాసిస్తున్నారో వారికి అమితమైనటువంటి, అంటే అపరిమితమైనటువంటి జ్ఞాన సంపద కలుగుతుంది. జ్ఞానం అంటే ఏమిటి? లోక కళ్యాణం కోసం ఉపయోగపడేది. కాబట్టి ఇక తప్పకుండా అమ్మవారి గాయత్రి రూపంలో మనకు అమ్మవారి దర్శనం ఇచ్చే అవకాశం కనపడుతూ ఉంటుంది.
గురుగారు, రెండో రోజు గాయత్రీదేవి అవతారానికి మరి ఏ వస్త్రాలు అలంకరించాలి?
అమ్మవారికి ఇక్కడ చందనపు రూపం, అంటే చందనపు రూపం కానీ, లేదా మనకి ఒక రకమైనటువంటి గంధపు చీర, చందనం అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది, గంధం చీర, ఈ రెండు రకాల చీరలు అమ్మవారికి అలంకరించేటువంటి ప్రయత్నం చేస్తారు. అమ్మవారికి ఆ చీరలే కడతారు. గంధపు చీర కానీ చందనపు రంగు చీర కానీ కట్టే అవకాశం ఉంటుంది. దీనికి పింక్ కలర్ బార్డర్ ఉంటుంది. సో చాలామంది అడుగుతారు, మమ్మల్ని అడగొచ్చు, కామెంట్స్ చేస్తారు రేపు ఫ్యూచర్లో, ఏంటి అమ్మవారు మీకు ఇలా చెప్పిందా, ఇలాంటి చీరలు కట్టమని చెప్పిందా, ఇలాంటి భోజనం పెట్టమని చెప్పిందా అంటే, దేవి పురాణంలో మనకి స్పష్టంగా చెప్పింది. అంటే భాగవతాంతర్గతమైనటువంటి పురాణంలో కూడా ఉంది, దేవి పురాణంలో ఉంది, మార్కండేయ పురాణంలో కూడా అమ్మవారి గురించి చెప్పబడింది. కాబట్టి తప్పకుండా ఇటువంటి వస్త్రాలంకరణ అమ్మవారికి ఇష్టం. ఇప్పుడు ఒకళ్ళ ఇంటికి వెళ్తున్నారు మీరు, ఆ ఇంటికి వెళ్తున్నప్పుడు వారికి ఇష్టమైనటువంటి పదార్థం ఏదో తెలుసుకునేప్పుడు మీకు తెలిసినప్పుడు అది తీసుకెళ్తే వాళ్ళు ఎక్కువ ఆనందపడతారుగా.
ఎక్కువ ఆనందపడతారు.
సో అలాంటి అమ్మవారి కూడా నివేదన చేస్తే భక్తుల యొక్క కోరిక వెంటనే కరుణిస్తుంది, భక్తుల కోరిక మన్నిస్తుంది అమ్మవారు అనేటువంటి భావనతో ఆ తప్పకుండా అటువంటి ప్రయత్నాన్ని చేస్తాం మనం. కాబట్టి ఈ రోజున చందనపు వర్ణము లేదా గంధపు రంగు చీరని, పింక్ కలర్ అంటే గులాబీ రంగు వర్ణమైనటువంటి చీరని అమ్మవారికి కట్టే ప్రయత్నం చేస్తారు. ఆ వస్త్రంలో అమ్మవారికి అలంకారం నభూతో న భవిష్యతి, అందమైనటువంటి తత్వంలో నాలుగు ముఖాలతో విరాజిల్లేటువంటి అమ్మవారు గాయత్రీదేవి. మంత్రసిద్ధికి, జ్ఞానానికి, అలాగే అంతర్ముఖమైనటువంటి ధ్యానానికి, విశేషమైనటువంటి బుద్ధి కోసం ఈ అమ్మవారిని మనం పూజించే ప్రయత్నం చేయాలి. అది గాయత్రి అవతారంగా చెప్పబడుతోంది.
నైవేద్యం ఏం పెట్టాలి గురువుగారు?
తప్పకుండా ఈ అమ్మవారికి ఇక్కడ పెసరపప్పుతో చేసినటువంటి నైవేద్యం అంటారు. అంటే అన్నము పెసరపప్పుతో నైవేద్యం పెట్టాలి. ఎందుకు పెసరపప్పు పెట్టాలంటే మనకి శాస్త్రీయమైనటువంటి దృక్పథంలో కూడా పెసరపప్పు అనేది బుద్ధిని వికసింపజేస్తుంది, బాగా అనారోగ్యాన్ని పారదోలుతుంది. చాలా విటమిన్స్ చాలా ఎక్కువ ఉంటాయి, వైటమిన్స్ అంటారు కదా, అవి చాలా ఎక్కువగా ఉంటాయి పెసరపప్పులో. కాబట్టి కంపల్సరీగా మీరు ఖచ్చితంగా మీరు పెసరపప్పుతో ఉన్నటువంటి అన్నాన్ని నివేదన చేస్తూ మళ్ళీ అమ్మవారికి అనేక రకాల భక్ష్య భోజ్య లేహ్యం అంటే పంచభక్ష పరమాన్నం అమ్మవారికి నివేదన చేస్తూ తీపి పదార్థాలు పెట్టాలి. ఆ రోజు పులుపు కూడా పెట్టాలి అమ్మవారికి. పులుపు పదార్థం అంటే నిమ్మకాయ పులిహోర పెట్టడం కూడా శాస్త్రం చెప్పబడింది. అటువంటి నివేదన అమ్మవారికి చేస్తూ ఉంటారు.
గురుగారు, శరన్నవరాత్రుల్లో అమ్మవారు ఏ ఏ అవతారాల్లో కనిపిస్తుంది, అలాగే విజయదశమి విశిష్టత గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుజీ.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఆనంద సిద్ధిరస్తు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలతో శుభమస్తు.